హీరో హీరోయిన్ల కాపురంలో కేటీఆర్ చిచ్చు పెట్టిండు, హీరోయిన్ బతుకును నాశనం చేసిండు అని ఆగమాగం మాట్లాడింది కదా మంత్రి కొండా సురేఖక్క. మాటలని బద్నాం చేసింది కేటీఆర్ అన్నను, నాగార్జున సారోళ్ళ కుటుంబాన్ని. కానీ సారీ చెప్పిందైతే సమంతకు. మరి గదేం లాజిక్కో సురేఖక్కకి తెలియాలి. గాని మంత్రి కొండా సురేఖక్క మీద పరువు నష్టం కేసేసిర్రు హీరో నాగార్జున సారు, కేటీఆర్ అన్న. ఇక గిదే పెద్ద తలకాయ నొప్పి అంటే ఇప్పుడు ఇంకొక పెద్ద తలకాయ నొప్పి మొదలైందట ఢిల్లీకెంచి. మరి గా ఖాతేందో గా ముచ్చటేందో అరుచుకుని రాపోర్రి. కొండా సురేఖక్కకు మీదికెంచి ఢిల్లీ చెయ్యి పార్టీ లీడర్లు గట్టిగానే క్లాస్ వీకిర్రట. గిప్పటికే పరువు నష్టం కేసులతోటి గంజులకెంచి పొయ్యిల పడ్డట్టయిందంటే ఇప్పుడు ఢిల్లీ పెద్ద లీడర్లు ఇచ్చిన వార్నింగు షాకులతోటి మంట అంటుకునే పని కాబోతున్నదట సురేఖక్కకు. సారీతోటి సరిపెట్టేది లేదు, పదవిలకెంచి పీకేయాల్సిందే ఆమెను అని అక్కినేని కుటుంబం పట్టు పడుతున్నదట. సారీ చెప్పింది కదా, ఇక ఇడిషయుర్రి గీ ముచ్చట్ను అని రాష్ట్ర చెయ్యి పార్టోళ్ళన్నా కూడా తగ్గేదేలే అంటున్నారట నాగార్జున సారోళ్ళ ఇంటోళ్ళు. మీతోటి కాకపోతే మీ అధిష్టానంతోటే మాట్లాడతాం అని డైరెక్ట్ ఢిల్లీ లీడర్లతోటే మాట్లాడిందట అమల మేడం. ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం మంత్రి మీద అని అమల మేడంకు హామీ ఇచ్చిరట చెయ్యి పార్టీ పెద్ద లీడర్లు. పదవిలకెంచి వీకెత్తే జనాల పార్టీ ఇజ్జత్ పోతదని సురేఖక్కతోటే రాజీనామా చేపిచ్చే ఆలోచనలు చేస్తున్నారట. సురేఖక్క ఎంత చెప్పినా కూడా ఇంటలేరట ఢిల్లీ లీడర్లు. అయినా వాళ్ళు వీకెత్తేంది, ఈమె రాజీనామా చేసుడేంది, పదవిలకెంచి పక్కకు పోయిందంటేనే చేసిన తప్పుకు శిక్ష పడ్డట్టు కదా అని అంటున్నారు. ఇక కేటీఆర్ అన్న మీద కొండా సురేఖక్క మాట్లాడిన మాటల మీద ఇగో గిట్ల గరమైండు కేటీఆర్ అన్న.
మూసి గబ్బంతా ముఖ్యమంత్రి నోట్లే, వాళ్ళ మంత్రుల నోట్లోనే ఉన్నది. మొదలైతే వాళ్ళ నెత్తుల నిండా గబ్బున్నది. దిక్కుమాలిన మాటలు, దిక్కుమాలిన ఇష్టం వచ్చిన రోత పుట్టించే మాటలు, మామూలు మనుషులు మాట్లాడే మాటలు కూడా కాదు. ఇడిసిపెట్టం ముఖ్యమంత్రి, నీ గబ్బు మాటలకు, నీ మంత్రుల చెడ్డ మాటలకు చూస్తా ఊరుకున్నాం. ఆల్రెడీ నేను పరువు నష్టం దావా వేసినా, ముఖ్యమంత్రి మీద కూడా తొందరలోనే పరువు నష్టం దావా వేస్తా. ముఖ్యమంత్రి మీద వేస్తా, నా మీద అడ్డగోలుగా మాట్లాడిన మంత్రి గారిని కూడా ఇడిచిపెట్టా. క్షమాపణ చెప్పేదాకా అటు క్రిమినల్ ఇటు సివిల్ డిఫమేషన్ రెండు సూట్లు కూడా వేస్తా, వదిలిపెట్టా అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మంత్రి సురేఖక్క మీద ఇప్పటికే పరువు నష్టం కేసు వేసిన కేటీఆర్ అన్న ఈ రెండు మూడొద్దుల సీఎం రేవంత్ అన్న మీద కూడా కేసు ఎత్తాడట. ఇక మరి గప్పుడు గిదేం పంచాది, గిదెక్కడులొల్లి అని గరమై రేవంత్ అన్నను కూడా పదవిలకెంచి దిగమంటారో ఏందో ఢిల్లీ లీడర్లు అని అనబట్టిండ్రు గీ ముచ్చటెరకైన పబ్లిక్.